అనేది ఒకటే GO, 4000 మందికి ఒక న్యాయము, 20,000 మందిలో 17,000 మందికి ఒక న్యాయమా అని చెప్పేసి మేము ప్రజాప్రభుత్వాన్ని నిలదీస్తున్నాము. ఆల్రెడీ సీఎం గారికి కూడా తెలుసు, కానీ మినిస్టర్ గారే ఒక 1000 రిప్రజెంటేషన్స్ ఇచ్చామండి. ఇప్పటి వరకు దాదాపు ఒక 1000 వరకు సీఎం మినిస్టర్ గారికే రిప్రజెంటేషన్స్ ఇచ్చాము. అంటే మా సమస్య పైన ఒకసారి కూడా నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. 1000 రిప్రజెంటేషన్స్ ఇచ్చినప్పటికీ ఆ రిప్రజెంటేషన్స్ పైన రెస్పాండ్ కావట్లేదని చెప్పేసి మేము ఇవాళ మినిస్టర్ క్వార్టర్స్ ముట్టడి చేయడం జరిగింది. అలాగే అక్కడి నుండి ఇక్కడికి వచ్చాము. దాదాపు ఒక 1000 మందిని అరెస్ట్ చేసి వివిధ స్టేషన్లకు తరలించారు. వాళ్ళని వెంటనే బేషరతుగా విడుదల చేయాలి, వీలైనంత తొందరగా మాకు ఆర్డర్లు ఇవ్వాలి. ఇప్పుడు విఎల్ఓ అని చెప్పేసి ఒక కొత్త పోస్ట్ ఇస్తా అంటున్నారు. దానికి ఇంటర్ డిగ్రీ క్వాలిఫికేషన్ అన్నారు. ఏ క్వాలిఫికేషన్కి ఏమి ఇవ్వాలి అనేది గత ప్రభుత్వమే GO ఇచ్చింది కాబట్టి ఆ GO ఉన్న ప్రకారం మేము కూడా ఎలిజిబుల్ ఉన్నాము. అసలు అయ్యా మంత్రి గారు, 12,000 మంది మీకు అవసరం ఉంటే ఒక 6,000 మంది మాత్రమే అప్లికేషన్స్ పెట్టుకున్నారు. మేము 4,000 మందిలో దాదాపు 2,000 మంది ఎలిజిబుల్ ఉన్నాం. ఈ 2,000 మందికి ఇవ్వండి, GO ప్రకారం ఇచ్చినట్టు అవుతుంది. అలాగే మిగిలిన వాళ్ళకి ఆ GOలో ఉన్న విధంగా వేరే డిపార్ట్మెంట్ అయితే వేరే డిపార్ట్మెంట్, ఈ డిపార్ట్మెంట్ అయితే ఈ డిపార్ట్మెంట్, ఏదో ఒక డిపార్ట్మెంట్లో సర్దుబాటు చేయండి అయ్యా మంత్రి గారు అని చెప్పేసి మేము మీడియా ప్రముఖంగా వేడుకుంటున్నాము. Thank you.